ఏడవ శ్లోకం. భక్తి ఎప్పుడు అక్షయము? ఎటనున్నను ఎటులున్నను మనస్సును పరమేశుని పాదములందే లయింపనిమ్ము. అది ఏ యోగము, ఆనందం అదియే లేక యోగి. సశరీరమైన ఆనందమే.
చెప్తాను. శ్రీ రమణ మహర్షి ఏడవ శ్లోకం, ఏడవ విషయాన్ని తీసుకుంటూ, భక్తి ఎప్పుడూ అక్షయము అంటే భక్తికి ఎప్పుడు క్షీణింపు లేదు, అది ఎప్పుడు క్షీణించదు, శాశ్వతమైనది, ఎటర్నల్. కాబట్టి భక్తి ఎప్పుడు కూడా నశింపదయ్యా. ఒకప్పుడు బాగా ఉండి ఒకప్పుడు లేనిది భక్తి కాదు. దానికైనా ఇప్పుడు ఆ బాబు చదివింది, దానికి సరిపడేటువంటి శివానంద లహరిలో 12వ శ్లోకాన్ని తీసుకున్నాడు ఆయన. శివానంద లహరిలో గుహాయాం గేహేవా బహిరపి వనేవాద్రిశిఖరే జలేవా వహ్నౌ వసతు వసతే కిం వదఫలం సదా యస్యైవాంతః కరణమపి శంభో తవ పదే స్థితం చేద్యోగోసౌ సచ పరమయోగీ స చ సుఖీ. చాలా ఫేమస్ పద్యం ఇది కూడా. గుహాయాం గేహేవా బహిరపి వనేవా ద్రిశిఖరే అని చెప్తుంటారు. అంటే దాని అర్థం మీకు చిన్నగా నిదానంగా చదివి చెప్పాను నేను. దాని తాత్పర్యం ఏమైనా?
ఈశ్వర, మానవులు పర్వత గుహలయందు గాని, గృహమునందు గాని, బయట ఎక్కడనో గాని, పర్వత శిఖరంపై కానీ, నీటి యందు కానీ, అగ్ని యందు కానీ నివసించవచ్చు. నివసించిన ఆ ప్రదేశము వల్ల ప్రయోజనం ఏముంటుంది? ఎవరి హృదయము ఎల్లప్పుడూ నీ పాద పద్మములందు ఆసక్తమై ఉంటుందో అదే యోగము. అతడే మహాయోగి, అతడే సౌఖ్యవంతుడు. హృదయంలో భక్తి ప్రధానము కాని వసించే స్థలము ప్రధానము కాదని భావం.
ఫినిష్.
ఈశ్వర, కొంతమంది అడవులలో, గుహలలో, కొండ శిఖరాలలో, నీటిలో, అగ్నిలో ఎక్కడెక్కడో నివసిస్తూ ఉంటారు. ఇదేంటి స్వామి నీటిలో అగ్నిలో అంటారేమో చెప్తాను. ఇలా వేరువేరు ప్రదేశాలలో నివసిస్తున్నప్పటికీ వారి మనసు ప్రాపంచికమైనటువంటి సుఖాల మీదనే ఉంటుంది. ఇటువంటి భక్తి భక్తి అనిపించుకోదు. నీవు ఎక్కడ నివసిస్తున్నావు, ఎటువంటి ప్రదేశములో నివసిస్తున్నావు అన్నది ముఖ్యం కాదయా, నీ మనసు ఎక్కడున్నదే ముఖ్యం. శంకరాచార్యులు ఇదంటున్నాడు. ఏమని? ఎక్కడో పర్వత గుహల్లో కూర్చొని ఉంటారు కొంతమంది, కానీ వారి మనసు ప్రపంచం మీద. నీవు పర్వత గుహలో ఉంటే ఏమి, అడవులలో ఉంటేమి, తపస్సు చేస్తుంటేనేమి? కొంతమంది గృహమునందు ఉంటారు, కొంతమంది పెద్ద పెద్ద ఆశ్రమాల్లో ఉంటారు. ఎక్కడ ఉన్నా కానీ భగవంతుని యందు, పాదపద్మాల యందు నిజమైనటువంటి భక్తి లేకుండా నీవు ఎటువంటి పరమ సుఖం అనుకున్నటువంటి పరమ పవిత్రం అనుకున్న ప్రదేశాలు కూడా వ్యర్థమే. అందుకని కబీర్దాసు అలా నివసించే ప్రదేశాన్ని బట్టే పవిత్రత సంతరించుకుంటుందని మీరంటే, కాశీలో గంగా జలములో ఉన్నటువంటి చేపలకు పాములకు ఎప్పుడో ముక్తి వచ్చుండాలి. మరి ఆ చేపలు పట్టుకుని తినేస్తున్నారే. గంగా జలములో నివసిస్తేనే పరమ పవిత్రమని నువ్వు అనుకుంటే, మరి గంగా కాశీలో ఉన్నటువంటి జలంలో ఉన్నటువంటి చేపలను పట్టుకొని తింటున్నారే, మరి ముక్తి సంప్రాప్తిస్తే మరి అది వేటగాడికి ఎలా దొరికింది? ఇది కబీరు ప్రశ్న. కాబట్టి అలా కాదు దాన్ని తీసుకోవలసింది. నివసించేటువంటి ప్రదేశం అంటే నీ హృదయం. నీ హృదయమే ఆ ప్రదేశం. ఆ ప్రదేశం నీ హృదయమే. ఇది తీర్థక్షేత్రం, ఇది తీర్థస్థలం. ఈ స్థలములో నివసించమన్నారు వాళ్ళు. నీ మనసే ప్రధానమైనది, ప్రదేశం కాదు. నీవు తిరుమలకి వెళ్ళినా, బృందావనం వెళ్ళినా, కాశీకి వెళ్ళినా, ఎన్ని తీర్థయాత్రలు తిరిగినా నీ మనసు శుద్ధము కాకపోతే, నీ మనసు పరిశుద్ధము కాకపోతే ఆ తీర్థయాత్రలన్నీ కూడా నిష్ఫలం కాదు, తక్కువ ఫలం. వాటికి సంతరించింది 1-2 పాయింట్స్.
1-2 రూపాయల ఆదాయం, ఫలితం లేదని కాదు, ఫలితం ఉంటుంది. 1-2 రూపాయలు ఇంతే ఆదాయం. మరి నిర్మలమైన హృదయాన్ని సంతరించుకొని నీ ఉన్న చోటే ఇదిగో ఇటువంటి ఆశ్రమాల్లో కూర్చొని సత్సంగం విను. మనసు అలా ఒప్పుకోదు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన శ్లోకం నేను చెప్పిందే శంకరాచార్యులు చెప్పిందండి? శంకరాచార్యులు చెప్పింది. మరి శంకర భగవత్పాదులే మనల్ని తిడుతున్నాడు, మనకు అది అర్థం కాదు. శంకర భగవత్పాదులే మనల్ని ఏమంటున్నాడంటే, ఎందుకురా నీవు అడవులకు గుహలకు వెళ్ళాలనుకుంటున్నావు? ఎందుకురా తీర్థయాత్రలు చేయాలనుకుంటున్నావు? నీ ఉన్న చోటనే ఉండి సత్సాంగత్యము చేయి, డబ్బులు మిగులుతుంది. బస్సు డ్రైవర్ నిద్రపోతూ నడుపుతూ ఉండేటువంటి ప్రమాదాలు తప్పిపోతాయి. ఏనా? మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం, సమయానికి ఇంటికి వెళ్ళవచ్చు, సాధనకు సరిగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది. ఇన్ని సుఖాలు కలిగినటువంటి మనం ఉన్న చోటే మంచిది. మన అదృష్టం మేర ఇలాంటి ఆశ్రమాలు ఉన్నాయి కదా, వారంలో సత్సంగత్యం చేయండి అని శంకరాచార్యులు చెప్తున్నారు. కాబట్టి గుహలలో ఉన్నావా, నీటిలో ఉన్నావా, అగ్నిలో ఉన్నావా, ఆకాశంలో ఉన్నావా, ఇది కాదండి ముఖ్యం. నీ మనసు ఎక్కడున్నది, నీ మనసు ఎక్కడున్నదో చూడు. అది భక్తి. అటువంటి భక్తికి క్షయము, ఇక క్షీణింపు లేదు. ఇక జన్మ జన్మల్లో వీడు పూర్వజన్మ సుకృతానుసారం వెళ్ళిపోతుంటాడు. అర్థమైందండి? ఈ జన్మలోనే ముక్తిని పొందవచ్చు, ఈ జన్మలోనే ఇక్కడే పొందవచ్చు. ఇదే జ్ఞానం, ఇదే ఎరుక. ఇంకెక్కడో తిరగాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడ తిరుగుతారు? ఎక్కడికి తిరిగినా ఏదో ఒక రకమైనటువంటి అవరోధాలే. కాబట్టి ఎక్కడికి వెళ్ళొద్దయా, అక్కడే ఉండి మీరు సత్సాంగత్యము చేసి నీవెవరో తెలుసుకో అని రమణ మహర్షి మనకు చాలా చక్కటి వివరణ చెప్పాడు. దాంతో మనకు ఆ శ్లోకం పూర్తయింది.